చేయాలి ఆంధ్రప్రదేశ్ ప్రత్యేక హోదా వెంటనే ప్రకటించాలి. ఉత్తరాంధ్ర ప్రత్యేక ప్యాకేజీ వెంటనే
ప్రకటించాలి, ప్రకటించాలి,
ప్రకటించాలి. ఉత్తరాంధ్ర ప్రత్యేక ప్యాకేజీ వెంటనే
ప్రకటించాలి.
ఆంధ్రప్రదేశ్ ప్రత్యేక హోదా వెంటనే కల్పించాలి. ఆంధ్రప్రదేశ్ ప్రత్యేక హోదా వెంటనే.
విభజన నేపథ్యంలో ఆ యొక్క పునర్విభజన చట్టం ప్రకారంగా ఆంధ్రప్రదేశ్ యొక్క రాష్ట్రానికి ప్రత్యేక హోదాను, అదేవిధంగా వెనుకబడిన ప్రాంతాలైనటువంటి ఉత్తరాంధ్ర, రాయలసీమ ప్రాంతాలకి ప్రత్యేకమైనటువంటి ప్యాకేజీని కూడా ప్రకటిస్తామని చెప్పేసి లోక్సభ, రాజ్యసభ, పార్లమెంటు సాక్షిగా అప్పటి కాంగ్రెస్ ప్రభుత్వం, బీజేపీ ప్రభుత్వం కూడా ఈ యొక్క చట్టం చేయడం జరిగింది. మరి నేటికి బీజేపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి పదకొండు నెలలు కావస్తున్న ఈ యొక్క హామీలు ఏవైతే ఉన్నాయో ప్రత్యేక హోదా విషయంలోనూ, ఉత్తరాంధ్ర ప్యాకేజీ విషయంలోనూ కూడా వెనుకంజ వేస్తున్నాయి. కాబట్టి వెంటనే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ప్రత్యేకమైనటువంటి హోదాను, ఉత్తరాంధ్రకు ప్రత్యేకమైనటువంటి ప్యాకేజీని తక్షణమే ప్రకటించాలని కోరుకుంటూ బీజేపీ పార్టీ కూడా ఎన్నికల ముందు ఇచ్చినటువంటి వాగ్దానాలను కూడా వెంటనే అమలు చేయాలని చెప్పేసి కూడా మేము డిమాండ్ చేస్తూ, విశాఖలో ఉన్నటువంటి ఆర్కే బీచ్ ఆనుకుని ఉన్నటువంటి బంగాళాఖాతంలో జలదీక్ష చేపట్టడం జరిగింది.